హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా వరదలు వస్తే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? సీఎం క్యాంప్ ఆఫీసులో కూర్చొని రివ్యూ చేస్తాడు. ఆఫీసర్లందరినీ అలర్ట్ చేసి వరద ప్రాంత ప్రజల్ని వాళ్ళకి సహాయం చేయమని చెప్తాడు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? విజయవాడకు వరదలు వచ్చినాయి, ఎక్కడ మన సీఎం క్యాంప్ ఆఫీసులో కూర్చుని రివ్యూ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి సీఎం క్యాంప్ ఆఫీస్ని విజయవాడ కలెక్టరేట్కి మార్పించి విజయవాడ కలెక్టరేట్లో కూర్చొని వరదల గురించి రివ్యూ చేస్తూ ఆఫీసర్లందరినీ అలర్ట్ చేసి అందరినీ వరద ప్రాంతాలకి ప్రజల దగ్గరికి వెళ్ళి పర్యటించమని చెప్పాడు. దాంతోపాటుగా మనం ఇక్కడే ఆఫీసులో కూర్చొని ఉంటే ప్రజల కష్టాలు నేరుగా చూడలేము, బయటికి వెళ్ళి ప్రజల కష్టాలను చూద్దాం పదండి అంటే అప్పుడు చంద్రబాబు గారి సెక్యూరిటీ కానీ ఆ అధికారులు అందరూ, సార్ ఇప్పుడు బయటికి వెళ్ళడం అంత కరెక్ట్ కాదు, ఇప్పుడు అర్ధరాత్రి వర్షం పడుతుంది, పైగా వరద వస్తుంది, అసలు ఇప్పుడు బయటికి వెళ్ళడం సేఫ్టీ కాదంటే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మన సేఫ్టీ గురించి కాదు, ప్రజల సేఫ్టీ గురించి ఆలోచించాలని అర్ధరాత్రి పూట మోకాళ్ళ లోతు నీళ్ళల్లో బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాడు. ముందు గుంతనో తెలియదు, రాయినో తెలియదు, అయినా సరే తన ప్రాణం లెక్క చేయకుండా ఆ వరద ప్రాంతాల్లో కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాడు. కొంత దూరం పడవలో వెళ్ళి ఆ వరద బాధితుల దగ్గరికి వెళ్ళి, మీరెవరూ అధైర్యపడద్దు, మీకు అండగా ప్రభుత్వం ఉంటుంది, నేను ఉంటాను, మీకు టైంకి ఫుడ్ వాటర్ సప్లై చేస్తాము, మిమ్మల్ని అందరినీ సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తామని చెప్పేసి అందరికీ ధైర్యం చెప్పేసి ఆ రాత్రి మొత్తం నిద్రపోకుండా ఆ ఆఫీసర్ని అందరినీ అలర్ట్ చేసి ప్రజలకి సహాయ సహకారాలు అందేలా చేశాడు చంద్రబాబు గారు. ఒక్కసారి ఆలోచించండి, ఏ రాష్ట్రంలోనైనా ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటాడా? ఏ పార్టీలోనైనా ఇలాంటి నాయకుడు ఉంటాడా? సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాత్రి మొత్తం నిద్రపోకుండా ఆ వరద ప్రాంతాలు తిరుగుతూ ప్రజల కోసం ఇంత కష్టపడ్డాడంటే ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం కాదా? ఇలాంటి నాయకుడు దొరకడం తెలుగుదేశం పార్టీ అదృష్టం కాదా? ఇలా తిండి తిని తినక నిద్రపోయి నిద్రపోకుండా అహర్నిశలు ప్రజల కోసం కష్టపడుతుంటే చంద్రబాబు గారు ఇలాంటి వ్యక్తిని జగన్ రెడ్డి విమర్శిస్తున్నాడు. ఇప్పుడు వరదలు తగ్గిన తర్వాత మూడు రోజుల తర్వాత ఈ జగన్ రెడ్డి వచ్చి ఏమంటాడు? రెడ్ బుక్ ప్రకారం పరిపాలిస్తున్నారు, పథకాలు సరిగా అందట్లేదు, పరిపాలన సరిగా జరగలేదు అంటున్నాడు. కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? ఓ పక్క వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పోతూ ఇబ్బంది పడుతూ బాధపడుతుంటే ఇక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడుతున్నాడు చూడండి జగన్ రెడ్డి. ప్రజలు ఓ పక్క అల్లాడిపోతుంటే నీకు నీకు రాజకీయం ముఖ్యం అంటే ప్రజలు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు ఎంత బాధపడిపోయినా పర్లేదు, నాకు నా రాజకీయం ముఖ్యం అంటావా జగన్ రెడ్డి?
నువ్వు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విమర్శించడమా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం చేసావు? వరదలు వచ్చినప్పుడు వర్షాలు పడుతూ వరదలు పడుతుంటే ఇంట్లో కూర్చున్నావు. వరదలు తగ్గిన తర్వాత వారం రోజుల తర్వాత వరద ప్రాంతాలు పర్యటించావు. ఆ వరద ప్రాంతానికి వెళ్ళి నీ కాళ్ళకు బురద అయిద్దని చెప్పేసి రెడ్ కార్పెట్ పరిపించుకుని రెడ్ కార్పెట్ మీద వరద ప్రాంతాలు పర్యటించి అక్కడ మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకొని వర్షం వస్తే తడవకుండా మళ్ళీ పైన టెంట్ గుడ్లు ఏర్పాటు చేసుకొని నువ్వు వరద ప్రాంతాలు తిరిగావు. ఇది సరిపోదన్నట్టుగా పంట నష్టాన్ని చూడటానికి నీ నీ మంత్రులతో కలిసి హెలికాప్టర్లు వెళ్ళి పంట నష్టాన్ని చూడకుండా సెల్ఫీలు దిగావు. పంట నష్టం కోసం పైకి వెళ్ళిన ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వెళ్ళి హెలికాప్టర్లో సెల్ఫీలు దిగాడు. వరద బాధితుల దగ్గరికి రెడ్ కార్పెట్ వేసుకుంటూ వెళ్ళాడు. హెలికాప్టర్ల పంట నష్టాన్ని చూడటానికి వెళ్ళి సెల్ఫీలు తీసుకున్నాడు. ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి చంద్రబాబు గారిని విమర్శించడం. జగన్ రెడ్డి, నీకు అసలుకి ముఖ్యమంత్రికి ఉండే అర్హత ఉందా? కనీసం నువ్వు ఒక మానవత్వం ఉందా నీకు? నువ్వు ఒక పార్టీ లీడర్వా? వరద ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు ఏం చేసావు? రెడ్ కార్పెట్ వేసుకుని వెళ్ళావా? చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, మోకాళ్ళు లోతు నీళ్లు, పైగా వర్షం పడుతుంది. నడుచుకుంటూ వెళ్ళి వరద ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పాడు. అది ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణం, అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. నువ్వు చంద్రబాబు గారిని విమర్శించడమా? చంద్రబాబు గారిని విమర్శించే అర్హత నీకుందా జగన్ రెడ్డి? చంద్రబాబు గారిని నీడని తాగే అర్హత కూడా నీకు లేదు. ఇంకా ఏమంటున్నాడు ఈ జగన్ రెడ్డి? చంద్రబాబు గారు ఇల్లు మునిగిపోకుండా బుడమేరు గేట్లు ఎత్తారంట. వింటున్నారా? బుడమేరు గేట్లు ఎత్తారంట. అసలు బుడమేరు గేట్లే లేవు. బుడమేరు అనేది ఒక వాగు. గేట్లు దేనికి ఉంటాయి? ఒక ప్రాజెక్టుకో ఒక బ్యారేజ్కో గేట్లు ఉంటాయి. వాగులకి వంకలకి చిన్న చిన్న నదులకు గేట్లు ఉండవు. అసలు బుడమేరు గేట్లు లేకుండా గేట్లు ఎత్తారంట. బుడమేరు ఎక్కడుంది? ఎక్కడో కృష్ణా జిల్లాలో మైలవరం దగ్గర స్టార్ట్ అయ్యింది బుడమేరు. చంద్రబాబు గారి ఇల్లు ఎక్కడుంది? గుంటూరు జిల్లాలో ఉంది. చంద్రబాబు గారి ఇల్లుకి బుడమేరుకి ఏమైనా సంబంధం ఉందా? లేదు. మరి ఎందుకు మాట్లాడుతున్నాడు ఇలా? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎర్రిబాగులు, నేనేం చెప్పినా నమ్ముతారు. అంటే దాంట్లో నిజం ఉన్నా లేకపోయినా కొంతమంది అయితే కొంతమంది అయినా సరే గొర్రెల్లాగా నమ్ముతారు కదా. అప్పుడు వాళ్ళ బాబాయిని అతనే చంపించి చంద్రబాబు గారు చంపారంటే కొంతమంది నమ్మారుగా. సో ఇది కూడా బుడమేరు గేట్లు లేకపోయినా గేట్లు ఎత్తారంటే అందరు నమ్మపోయిన కొంతమంది నమ్ముతారుగా. ఇది ఇతని అభిప్రాయం అన్నమాట. ఇలాంటి వ్యక్తి చూడండి. ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు చూడటానికి వెళ్ళి అసలు ఇక్కడ డయాఫ్రమ్ వాలే లేదు, డయాఫ్రమ్ వాల్ కట్టకుండా చంద్రబాబు గారు డబ్బులన్నీ నొక్కేశారని అన్నాడు. ఆ పక్కనే ఎవరు ఆఫీసర్ ఉండి, సార్ డయాఫ్రమ్ వాల్ అనేది పైన ఉండదు, భూమిలో ఉండుద్దంటే అవునా అంటున్నాడు. అరే కనీసం డయాఫ్రమ్ వాల్ అనేది పైన కనిపించదు, భూమిలో ఉండిద్దనే సెన్స్ కూడా తెలియని వ్యక్తి ముఖ్యమంత్రిగా చేశాడు, ఒక పార్టీకి నాయకుడికి పనిచేస్తున్నాడు. ఆంధ్ర ప్రజల దౌర్భాగ్యం చూడండి.
హుద్హుద్ తుఫాన్ వచ్చి వైజాగ్ అల్లకల్లోలం అయి అతలాకుతలం అయిపోతే చంద్రబాబు గారు సీఎం క్యాంప్ ఆఫీస్ని వైజాగ్లో ఏర్పాటు చేసుకుని వారం రోజులు అక్కడే కూర్చొని అధికారులు అందరి చేత పనిచేయించి వారం రోజులు వైజాగ్ని సెటరైట్ చేశాడు. నువ్వేం చేసావు? హుద్హుద్ టైంలో ఇంట్లో పల్లీలు తింటూ కూర్చున్నావు. తిత్లీ తుఫాన్ అప్పుడు ప్రజలు అల్లాడిపోతుంటే చంద్రబాబు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరామర్శించి వాళ్ళ సహాయం చేశాడు. నువ్వేం చేశావు? అవెంజర్ సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేశావు. ఇప్పుడు వరదలు వస్తే నువ్వేం చేశావు? ఏదో రాకపోతే అసలు బాగోదన్నట్టుగా వచ్చి రెండు నిమిషాలు ఏదో రెండు మాటలు మాట్లాడి నువ్వు నీ భార్యతో కలిసి లండన్ పర్యటనకి వెళ్ళావు. ఒకసారి వరదలు వస్తేనేమో అవెంజర్ సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేసావు. ఇప్పుడు వరదలు వస్తేనేమో లండన్ పర్యటనకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు మళ్ళీ ప్రజల సంక్షేమం గురించి మాట్లాడటం, చంద్రబాబు గారి చంద్రబాబు గారి పరిపాలన విమర్శించడమా? దీంతో సరిపోదన్నట్టుగా ఈ వైసీపీ యాదవులు కొంతమంది ఈ జగన్ రెడ్డిని సమర్థించడం, చంద్రబాబు గారు సరిగా సహాయ శాఖలు అందించట్లేదు, వరద ప్రాంత ప్రజలు ఆదుకోవట్లేదు అని చెప్పేసి ఈ లపాకి రోజా, ఆంబోతు రాంబాబు, ఇంకొంతమంది వైసీపీ యాదవులు వాగుతున్నారు. అరే మీకు అసలు బుద్ధి ఉందా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి ఏమైనా తింటున్నారా? ఈ లపాకి రోజా ఏమంటుంది తెలుసా? లోకేష్ ఇక్కడ వరదలు వస్తుంటే ఎక్కడో హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడంట. రో రోజా నీకు కళ్ళు ఉన్నాయా లేకపోతే దేవుడు మింగాడా? లోకేష్ వరద ప్రాంతాలు పర్యటించాడు. ఎవరైనా ప్రజలు ఒక మెసేజ్ చేసినా ఒక ట్వీట్ చేసినా ఎమ్మటే వెళ్ళి వారి సహాయం చేస్తున్నాడు. కళ్ళల్లో కళ్ళు కనిపించకపోతే ఏమైనా పెట్టుకొని చూడు. ఈ ఆంబోతు రాంబాబు గారు ప్రజలను ఉద్ధరించమని చెప్పేసి ఇరిగేషన్ మినిస్టర్గా చేస్తే ఆ మినిస్ట్రీని వదిలేసి గంటకు వస్తావా అరగంటకు వస్తావా అని బ్రోతల ఆఫీసులు చుట్టూ తిరుగుతున్న ఈ బ్రోతల వెధవ చంద్రబాబు గారు విమర్శిస్తున్నాడు. ఈ చెత్త వెధవ సరిగా సహాయం చేయట్లేదంట. అరే ఈ చంద్రబాబు గారి పరి సరిగా సహాయం చేయట్లేదని వైసీపీ ఎదవలు మీరేం చేశారు చెప్పండి రా. ఒక్కరు మీ పార్టీ తరపున కానీ మీరు కానీ ఏం చేశారు? ఒక ఆహారం పొట్లం ఇచ్చారా? ఒక వాటర్ బాటిల్ ఇచ్చారా? మీరేం చేశారు అంటే మాకు అధికారం లేదు కదా మేమేం చేస్తామంటారా? ప్రజల సహాయం చేయడానికి అధికారం అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల సహాయం చేసింది. ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ భారతదేశంలో ఎక్కడ తెలుగు ప్రజలు ఇబ్బంది పడ్డా సరే వెళ్ళి సహాయం చేశారు. ఉత్త ఎక్కడో ఉత్తరాఖండ్లో వరదలు వచ్చి తెలుగు ప్రజలు ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు గారి పిలుపు మేరకి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అక్కడికి వెళ్ళి క్షేమంగా తెలుగు తెలుగులో అందరినీ క్షేమంగా మన రాష్ట్రం తీసుకొచ్చారు. అది తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు గారు అంటే ప్రజలు సేవ చేయాలనే అధికారంతో పని ఉందరా. దీంతో పాటుగా కొంతమంది ఇప్పటికి కూడా కొంతమంది వైసీపీ కోవట్లకు పనిచేస్తున్నారు కొంతమంది అధికారులు. ఈ అధికారులు ఎక్కడైతే వీళ్ళు ఆ ఏరియాలో వరద ప్రాంతాల్లో ఉన్నారో ఆ ప్రాంతాల్లో ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ ఆ ప్రజలకి బాధితులకి ఇవ్వకుండా ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావాలని చూస్తున్నారు. అవి బుద్ధి లేని ఎదవలారా, గాడిద కొడకలారా, వైసీపీ కోవట్లకు పనిచేసే అధికారులకు చెప్తున్నాను, మీకు జగన్ రెడ్డి మీద అంత ప్రేమ ఉంటే మీ ఉద్యోగ ఉద్యోగాన్ని రిజైన్ చేసి వెళ్ళి జగన్ రెడ్డి సంకనాకండి. అంతేగాని ప్రజల డబ్బులను జీతాలకు తీసుకుంటూ ప్రజలకి సేవ చేయకుండా ఇంకా ఇప్పుడు కూడా జగన్ రెడ్డి ఊడిగం చేస్తారా? సిగ్గులేని గాడి కొడకలారా, మీరు ఇలాగే ఇప్పుడు కూడా జగన్ రెడ్డికి కోవట్లకు పనిచేశారంటే ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని చెప్పేసి కొడతారు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా మీ డ్యూటీ మీరు నిర్వర్తించండి. చాలామంది చంద్రబాబు గారిని ఎందుకు అభిమానిస్తారనుకుంటారు. ఎందుకంటే చంద్రబాబు గారిని ఎందుకు అభిమానిస్తారంటే ప్రజలకు కష్టం వచ్చిందని తెలిస్తే చాలు ఆయన వయసుని ఆయన మర్చిపోతాడు, ఆయన ముఖ్యమంత్రిని అన్న విషయాన్ని మర్చిపోతాడు. పదండి పోదాం ప్రజలు సేవ చేద్దామంటాడు. అందుకు చంద్రబాబు గారిని ప్రజలు ఇష్టపడతారు. చంద్రబాబు గారి కులాన్ని చూసు, ఆయన ప్రాంతాన్ని చూసి, ఆయన మతాన్ని చూసు చంద్రబాబు గారిని ఎవరు అభిమానించరు. ఆయన పరిపాలన దక్షతను చూసి, ఆయన విజనరీని చూసి, ఆయన కష్టపడే మనస్తత్వాన్ని చూసి, ఆయనలో ఉన్న గొప్ప లక్షణాలను చూసి చంద్రబాబు గారిని అభిమానిస్తారు. అలాంటి గొప్ప వ్యక్తి నాయకుడిగా దొరకడం తెలుగుదేశం పార్టీ అదృష్టం. అలాంటి గొప్ప వ్యక్తి ముఖ్యమంత్రిగా దొరకటం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టం. జై హింద్.